నేను మీకు ఒక చిన్న చిన్న సాక్ష్యం చెప్తాను. నాకు ప్రారంభంలో, దేవుడు పిలిచిన ప్రారంభంలో, I want to go and do God's work.
నేను దేవుని యొక్క పని చేయాలనుకున్నాను.
But to go and do God's work, I wanted a car.
నేను దేవుని పని చేయడానికి నాకు కారు అవసరమైనది. ఆ రోజుల్లో
So we were around ten fifteen youth,
మేము ఒక పది పదిహేను మంది యవనస్తులం ఉన్నాం.
but we never had car.
కానీ ఎవరికి కూడా కారు లేదు.
We need to carry Congo,
మేము కాంగోని మోయాలి, డ్రమ్మును మోయాలి, guitars మోయాలి,
drum kit, guitar, and all the sound system.
ఈ యొక్క సౌండ్ సిస్టమ్ అంతా మోయాలి.
We, we wanted to carry all this and go to different places to preach the gospel.
ఇవన్నీ కూడా మోసుకుంటూ అనేక ప్రాంతాల్లో సువార్తను ప్రకటించాలని వెళ్ళవలసి వచ్చింది.
But we, we used to call um, a, a rent car.
కానీ మేము ఆ సమయాల్లో ఒక అద్దెకి ఒక కారును పిలిచేవాళ్ళం బాడుగకు.
He used to charge us more money.
ఓ ఎక్కువ ధనాన్ని అతడు మా మా నుంచి సేకరించేవాడు.
We were students, intermediate. I was only intermediate.
మేము ఇంటర్మీడియట్ విద్యార్థులుగా ఉన్నాం.
And all other were only tenth class and eighth class.
So అక్కడ ఉన్న ఆ గ్రూప్ లో ఉన్న వారందరూ కూడా చాలా మంది పదవ తరగతి, ఎనిమిదవ తరగతి వాళ్ళే.
And few were no jobs.
కొంతమందికి అసలు దాని ఉద్యోగాలు లేవు.
So we wanted to go and do God's work.
మేము వెళ్ళి దేవుని యొక్క సువార్తను ప్రకటించాలని ఆశపడ్డాం.
So one day I went to the church
ఒకరోజు నేను సంఘానికి వెళ్ళా.
and I saw a big car there.
నేను ఒక పెద్ద కారును అక్కడ చూసా.
Nicely twelve people can sit in that.
పన్నెండు మంది కూర్చోగలిగినటువంటి ఒక car.
And nicely keyboard, drum kit and everything can be kept on the top of the car.
ఆ యొక్క కారులో కారు పైన కీబోర్డ్ కానీ మేము ఏదైతే మోసుకున్నామో అవన్నీ కూడా పెట్టడానికి స్థలం ఉంది.
So imagine what happened is, if, if this is the car,
ఊహించుకోండి, ఇది ఒకవేళ కారు అయితే, ఇది కారు అనుకోండి,
if this is the car, so the car was like this.
ఈ కారు ఈ విధంగా ఉందనుకోండి.
I saw that car from distance.
నేను దూరం ఉండి ఆ కారును చూసా.
I said, Jesus, I need this car because we have to go to outreach.
Yesayya, నాకు ఈ కారు కావాలి, ఎందుకంటే మేము ఆ బయట ప్రాంతాలకు వెళ్ళి సువార్త ప్రకటించాలి.
So everybody were in the church.
అందరూ కూడా సంఘం లోపల ఉన్నారు.
I came out of the church and I started doing this.
నేను సంఘము బయటకు వచ్చాను.
I claim this in the name of Jesus.
నేను ఆ కారు చుట్టూ ఆ car
I claim this in the name of Jesus. I claim this in the name of Jesus. I claim this in the name of Jesus. I claim this in the name of Jesus.
యేసునామములు ఇది పొందుకుంటున్నాను, యేసునామములు పొందుకుంటున్నాను.
I claim this in the name of Jesus. Seven times I did.
ఏడు సార్లు ఆ కారు చుట్టూ తిరుగుతూ చెప్పాను.
యెరికో గోడలు ఎలా కూలిపోయాయి? ఏడు సార్లు తిరిగి ఏమని కే ఏమని కేక వేశారు? ఏమని కేక వేశారు? ఏమని కేక వేశారు తెలీదు, కానీ కేక వేశారు. ఆమేన్, హల్లెలూయా. ఏమన్నారు? కావాలి అన్నారు. హల్లెలూయా అన్నారు. I don't know.
నాకు వారు వారి యొక్క నాలుకను ఉపయోగించారు.
They used their kababari shabara sandarabara. Hallelujah.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. ఇంటికి వెళ్ళి మీకు ఏది కావాలో అది ఊహించుకొని ఇలా చేయండి. Amen.
Amen.
So I used to do, I claim this, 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 I claim this. My brother, my brother saw this, I think. మా తమ్ముడు అక్కడ ఉన్నాడు, ఆయన ఆయన చూశాడు. సో చర్చ్లో నుండి యూత్ టీమ్, పాస్టర్, కాయర్, మిగతా సిస్టర్స్ అందరు కూడా విండోస్ లో నుంచి నన్ను చూస్తున్నారు. ఇట్లా పిచ్చోడైపోయాడా ఏంది అన్నారు. He became mad.
తను పిచ్చోడు అయిపోయాడు.
బట్ నాకు తెలుసు నేను క్రీస్తుని నిజంగా పిచ్చోడ్నే. Amen, amen.
Amen, Amen.
So I know నేను ఏడు సార్లు తిరిగి ఇట్లా టచ్ చేసి I claim it, I claim it, I claim it, I claim it అంటే ఏడు సార్లు తర్వాత కేక వేయాలి కదా, ఎవరు వినొద్దు, కేక వేయాల. సో హల్లెలూయా అన్న చర్చ్లో అందరు నన్ను చూశారు. Godly became mad అన్నారు. Exactly within one year
God ఒక్క ఒక్క సంవత్సరం లోపల దేవుడు అదే కారు నాకు ఇచ్చాడు.
God gave me that car. Praise the Lord, hallelujah.
హల్లెలూయా.
అది ఒకటే చేయలేదు నేను.
అదొక్కటే చేయలేదు,
చర్చిలో ఆ కారుని చూసానా, ఆ కారు ఎక్కడ దొరుకుతుందో ఆ షోరూమ్కి కూడా పోయినా. ఆ షోరూమ్కి కూడా వెళ్ళి ఆ షోరూమ్ లో సేల్స్ పర్సన్ ఉంటారు కదా, ఆ సేల్స్ పర్సన్ అడగాల, ఇప్పుడే now I will buy the car as if I have money in the pocket.
నాకు అదే నా జేబులో డబ్బులు ఉన్నట్టుగానే వెళ్ళా.
How much is this?
ఎంత ఇది, ఎంత ఇది?
How much is this? He used to tell me eight lakhs, nine lakhs.
అతను నాకు ఎయిట్ ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షలు అని చెప్పేవాడు.
Okay, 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 white color. Do you have red color?
మీకు రెడ్ కలర్ ఉందా? ఇది వైట్ కలర్ కదా, red colour ఉందా?
He used to say no.
అతను నో అని చెప్పేవాడు.
Okay, red color వచ్చినప్పుడు చెప్పండి, వచ్చి కొనేస్తాను.
ఆ ఎర్ర రంగు కారు వచ్చినప్పుడు చెప్పండి, అప్పుడు వస్తాం మళ్ళీ.
వచ్చేసేయాలా, మళ్ళా వెళ్ళాలా after some time. Okay, car red colour వచ్చిందా? రాలేదు సార్, లేదు అని అంటే రెడ్ కలర్ వచ్చినప్పుడు కొనండి, ఇప్పుడే కొనేస్తాను, చెక్ సైన్ చేసేస్తా, ఓకే అని మళ్ళీ వెళ్ళిపోవాలా. This is what I'm doing is faith and action. Amen.
నేను నాకు నాకున్న విశ్వాసాన్ని క్రియల రూపముగా ఈ విధంగా చూపిస్తూ ఉన్నాను.
నిజముగా విశ్వాసం చాలా మందికి ఉంది, చాలా మందికి విశ్వాసం ఉంది, ప్రతి క్రైస్తవునికి విశ్వాసం ఉంది. ఎవరినైనా అడగండి క్రైస్తవునికి నీకు విశ్వాసం ఉందా అంటే ఆవగింజలంటే ఎక్కువ ఉందంటారు. హల్లెలూయా.
హల్లెలూయా,
కానీ క్రియ ఉందా? ಇಲ್ಲ. Praise the Lord.
Amen, Hallelujah.
Hallelujah. విశ్వాసం, faith is there but no action.
విశ్వాసం ఉంది కానీ క్రియలు లేవు.
If action is there, there is no faith.
క్రియలు ఉన్నాయి కానీ విశ్వాసం లేదు.
Praise the Lord. Hallelujah.
దేవునికి స్తోత్రం.
Hallelujah.
Hallelujah, Hallelujah.
Hallelujah. So I used to go to that uh, showroom.
నేను ఆ షోరూమ్కి వెళ్ళేవాడిని ప్రతిరోజు.
This salesperson used to see me.
ఈ యొక్క అమ్మే వ్యక్తి నన్ను చూస్తూ ఉండేవాడు.
బా మళ్ళా వచ్చిండు అని వెళ్ళిపోవాలా.
ఆయి మళ్ళీ వచ్చాడు రా.
అలా వన్ ఇయర్ అయింది.
ఒక్క సంవత్సరం అయింది.
సేమ్ మళ్ళా నేను అదే షోరూమ్కి వెళ్ళినా.
అదే సేల్స్ పర్సన్, అబ్బా he came again.
ఇది మళ్ళీ వచ్చాడు అనుకున్నాడు.
నేనన్నా, ఆయన నేను అడగక ముందే he told, sir red colour రాదు, రెడ్ కలర్ లేదు, రెడ్ కలర్ రాదన్న. No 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 I want to buy white color. I sign the cheque, I gave to him. He was shocked. He it was a miracle to him.
అతనికి ఒక అదొక అద్భుతం లాగా ఉంది.
Oh God, thank you, he said.
దేవా నీకు వందనాలని చెప్పాడు.
I purchased that.
నేను ఆ కారును కొన్నాను.
And then we started doing outreaches in that car.
ఆ కారులో దేవుని యొక్క పరిచర్య చేయడం ప్రారంభించాను.
Hallelujah.
Hallelujah, Hallelujah.
Hallelujah.